పెంట గ్రామ బంగారు మర్రి మైసమ్మ ఆలయ సమీపంలో బోధన్ నియోజకవర్గం పెంట గ్రామ శివారులో వేల సంఖ్యలో ట్రిప్పుల ఇసుక డంప్, ఇల్లీగల్గా ఇసుక డంప్ పట్టించుకునే నాదులు కరువయ్యారు. పోతంగల్ మంజీరావు సరిహద్దు ప్రాంత గ్రామాల నుండి ఇసుక పగలు రాత్రి తేడా లేకుండా తరలింపు. రైస్ మిల్ గోడౌన్ నిర్మాణంలో భాగంగా ఇసుక అక్రమ తరలింపు. పోతంగల్, కోటగిరి మండల తహసీల్దార్లతో పాటు బోధన్ తహసీల్దార్ ఎలాంటి అనుమతులు లేవంటున్న వైనం. పలుసార్లు అధికారులు విచారణ చేసిన ఫలితం శూన్యం. వ్రాతపూర్వకంగా బోధన్కు కొంతమంది ఫిర్యాదు చేసిన నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్న సంబంధిత శాఖ అధికారులు. డంప్ చేసి ఉన్న వేల సంఖ్యలో ట్రిప్పుల ఇసుకను అధికారులు ఎందుకు సీజ్ చేయరు? రెండు ట్రిప్పు, మూడు ట్రిప్పుల ఇసుక పేదవాళ్ళు తీసుకెళ్తే హుకుం జులుం చూపించి వేధింపులు చేసే సంబంధిత శాఖకు చెందిన అధికార యంత్రం బడా బాబులకు వేల సంఖ్యలో ఇసుక తరలించి ఇల్లీగల్గా అక్రమ దందా చేస్తున్నప్పటికీ వారిపై చర్యలు ఎందుకు తీసుకోరు? ప్రకృతి వనరులు హరింపచేస్తున్న వారిపై ఎందుకు చర్యలు ఉండవు? వేల సంఖ్యలో అక్రమంగా డంపు ఉన్న ఇసుకను వెంటనే సీజ్ చేయాలి అని ప్రజలు డిమాండ్. ఇసుక అక్రమ తరలింపు, డంపు విషయంలో అధికారులకు వాటా ఎంత? ప్రజలకు సమాధానం అధికారులు చెప్పాల్సిన అవసరం ఉంది. లేదా డంప్ చేసిన ఇసుకను, అక్రమ ఇసుక తరలింపును ఆపాలని ప్రజలు డిమాండ్.
నిజామాబాద్ డిస్టిక్. మన ప్రస్తుతం నేను ఎక్కడున్నా అంటే బోధన్ మండల్. ఇప్పుడు ఇక్కడ ఇసుక అనేది పర్మిషన్ లేకుండా ప్రధాన రహదారి గుండా పోతుంది మేడం. వందల సంఖ్యలో ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఒక గోడౌన్, ప్రైవేట్ గోడౌన్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. బోధన్ మండల్, పెంట శివారు, పెంట గ్రామ శివారు ప్రాంతంలో బంగారు మైసమ్మ తల్లి గుడి పక్కన. పెంట. అవును మేడం. బంగారు మైసమ్మ తల్లి గుడి పక్కన, టెంపుల్ గుడి పక్కన ప్రైవేటు ఒక గోడౌన్ నిర్మాణం జరుగుతుంది మేడం. అక్కడ ఏ వేబిల్ లేకుండా, వితౌట్ పర్మిషన్ లేకుండా వందల సంఖ్యలో ఇసుక డంపింగ్ అవుతుంది. ఇసుక ఇప్పుడు పోతుంది మేడం. నా పేరు అశోక్ కాంబ్లే. నేను ఇప్పుడు వీడియోలు కూడా తీసుకున్నా మేడం. ఎంఆర్ఓ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి ఫోన్ చేశాను, పర్మిషన్ లేదని చెప్పారు. పోలీస్ శాఖ ద్వారా మేడం, పోలీస్ శాఖ ద్వారా అది ఆఫ్ చేయాలా మేడం. అక్కడ ఉన్నదానికి కూడా సీజ్ చేయించే విధంగా సిపి గారికి మీ ద్వారా విన్నవిస్తున్నా మేడం.
కోటగిరి మండల్ వస్తుంది.
మేడం, ఇక్కడ మూడు శివార్లు కలిసి ఉన్నాయి. బోధనే వస్తుంది, బోధనే.
Okay, thank you. ఇక నాకు కలవడం ఏమున్నా సార్, నేను ఒక బాధ్యత గల పౌరునిగా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా అక్కడ జరుగుతున్న దాన్ని మీ నంబర్ లేకపోవడం వల్ల 100 డయల్ చేయాల్సి వచ్చింది సార్. అది అక్కడ జరుగుతుంది. మీ పోలీస్ వ్యవస్థ ద్వారా అంటే మీకు సమాచారం ఇస్తున్నాం సార్, అంతే. ఇల్లీగల్ పర్మిషన్ లేకుండా ఇల్లీగల్ నడుస్తున్నాయి కాబట్టి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి మాట్లాడిన తదుపరి 100కి డయల్ చేయడం జరిగింది సార్.
ఓకే, ఓకే, యాక్చువల్లీ అది ఓకే, మంచి పని చేసినావు. యాక్చువల్లీ ఇసుక అనేది, ఉసుక అనేది ఎంఆర్ఓనే, ఆర్డీఓ, ఎంఆర్ఓ.
అవు.
సరే, ఎస్ఐ గారికి చెప్తాను.
Okay sir, thank you sir. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా పెంట శివారు తోమలెడిగి మార్గ మధ్యంలో, అదేవిధంగా ఎత్తొండ క్యాంపు వెళ్ళే మార్గంలో అమ్మవారు బంగారు మైసమ్మ తల్లి మందిరం వద్ద ఓ ప్రైవేటు ఏదో నిర్మాణం జరుగుతుంది. ఏం జరుగుతుందో తెలియదు. ప్రైవేటు ఒక పెద్ద ఏదో నిర్మాణం, కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ. విషయం ఏంటంటే రోడ్ మీదనే ఉన్నాం మీడియా, ఇక్కడ మీడియా కవరేజ్లో భాగంగా రోడ్ మీదనే ఉన్నాం. ఆ ఆవరణలో మేము పోలే. ఎందుకంటే ఇవాళ రేపు ఏముందంటే ఆవరణలో ఏ కొంచెం కనిపించినా రిపోర్టర్లు పైసలు అడిగిర్రు, డామినేట్ చేసిర్రు అని ఆవరణ పోతే ఇక అక్కడున్న బడా పోలీసు వ్యవస్థ మీద ఒత్తిడి చేసి అలాంటి కేసులు చేసే అవకాశాలు ఉన్నాయి. గతంలో మా మీద అయినాయి కాబట్టి ఇక్కడ ఈ గుడి కాడనే, రోడ్డు మీదనే, ప్రధాన రోడ్డు మీదనే కవరేజ్ చేస్తున్నామండి. లోపల కూడా పోలే. ఎందుకంటే డబ్బున్న వారు పోలీసు వ్యవస్థ మీద ఒత్తిడి చేసి ఏమైనా చేస్తారు కేసులు. అలాంటి ఉత్తుత్తి కేసులు మా మీద అయినాయి కాబట్టి అందుకే రోడ్డు మీద ఉండి ఈరోజు ఇక్కడ న్యూస్ కవరేజ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఒక ఉదాహరణ, అంబెం రైస్ మిల్ విషయంలో, ఖాళీ వార్తా విషయంలో న్యూస్ కవరేజ్ కోసం పోతే ఆ న్యూస్ సీసీ ఫుటేజ్ తీసుకొని డబ్బులు తీసుకున్నారని మా మీద A3 చేశారు. అసలు విషయం ఏం జరిగింది? అక్కడ ఏదైతే రైస్ మిల్ ఓనరు ట్రాన్సాక్షన్ చేసిన ఏదైతే డబ్బులు ఎవరికి పోయినాయండి? సార్లకు పోయినాయి. ఎవరికి పోయినాయి? పోలీస్ సార్లకు పోయినాయి. ఎస్ఐ నీరజ్ సార్ తీసుకున్నట్టు దాంట్లో రూమర్స్ ఉన్నాయి. గవన్నీ ఇడ్సబెట్టి రిపోర్టర్ మీద కేసులు చేసిర్రు, A1, A2, A3. సరే, అది పక్కన పెట్టండి. ఇది మామూలే, రిపోర్టర్ మీద నిందలు వేయడం, కేసులు చేయడం. అందులో భాగంగా ఈరోజు మేము ఆవరణలో పోకుండా, ఇలాంటివి జరిగినాయి కాబట్టి రోడ్డు మీదే ఉన్నాం. అయినా జరిగే అవకాశాలు ఉంటాయి, కేసులు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అది పెద్ద పెద్ద లీడర్లు, పెద్ద పెద్ద ఆసాములు, డబ్బున్న వాళ్ళు ఏమైనా చేస్తారు. అట్లాంటివి జరిగినాయి కాబట్టి జరుగుతాయి కూడా అన్నది ఒక రీజన్. సరే, ఇప్పుడు ఈ విషయం, ఇప్పుడు ఈ పెంట శివారు, పొతంగల్ శివారు, కోటగిరి శివారు, ఈ మూడు శివారులో బంగారు మైసమ్మ తల్లి విగ్రహం వద్ద జరుగుతున్న కన్స్ట్రక్షన్లో వందల సంఖ్యలో ఇసుక డంప్ ఉంది, మొరం నడుస్తూ ఉంది. మరి ఈ ఇసుక డంపు ఇటు సుంకిని కానీ ఇటు మందర్న నుంచి వస్తున్నది అనేది ప్రధాన విమర్శ. పగలు రాత్రి అని తేడా లేకుండా ఇసుక వందల సంఖ్యలో డంప్ ఉంది. సరే, డంప్ ఉంది. పొతంగల్ ఎంఆర్ఓ గారికి అడిగితే మా పర్మిషన్ లేదు, మేము ఇయ్యలేదు పర్మిషన్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా కోటగిరి ఎంఆర్ఓ గారికి అడిగితే మా పర్మిషన్ లేదు, మా శివారు కాదు, మాకు తెలియదు అని వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి బోధన్ ఎంఆర్ఓ గారికి అడిగితే మా నుంచి ఎలాంటి పర్మిషన్ తీసుకోలేదు, మా శివారులో ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనేది మాకు తెలియని తెలియదు అని బోధన్ ఎంఆర్ఓ చెప్తా ఉన్నారు. ఆర్డీఓ గారు కూడా ఏం చెప్తా ఉన్నారు, ఈ విషయం మాకు తెలియదు, సంబంధిత ఆఫీసర్లు చెప్తామని చెప్తా ఉన్నారు. మళ్ళీ జేసీ గారు కూడా చెప్పడం జరిగింది, వారు కూడా ఈ కన్సల్టింగ్ ఆఫీసర్లకు చెప్తామని చెప్పారు. సరే, కోటగిరి ఎంఆర్ఓ, పొతంగల్ ఎంఆర్ఓ, బోధన్ ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు పర్మిషన్ ఇవ్వలేదని చెప్తున్నప్పుడు వందల సంఖ్యలో ఈ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రైవేటు దగ్గర ఏ విధంగా డంప్ ఉంటాయండి? అంటే ఇది ప్రజల ప్రశ్న, ఏ విధంగా డంప్ ఉంటాయి? పగలు రాత్రి అని తేడా లేకుండా వందల సంఖ్యలో ఈ రోజు ఇసుక డంప్ ఉన్నది. ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? అంటే దీనికి ఏంది రీజన్ ఏంది అనేది ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. అధికారులు ఇయ్యలే, అధికారులు ఇయ్యనప్పుడు వందల సంఖ్యలో ఈరోజు ఇక్కడ డంప్ ఏ విధంగా వచ్చింది? సరే, ఇది ఇల్లీగల్ అయితే మళ్ళీ ఆఫీసర్లు దీన్ని సీజ్ చేస్తారా? సీజ్ చేయాలని ప్రజలు అంటున్నారు. ఎవరి పర్మిషన్ లేనప్పుడు, ఎవరి అనుమతులు లేనప్పుడు, ఇసుక వందల సంఖ్యలో డంప్ ఉన్నప్పుడు సామాన్య ప్రజానీకం ఒక ఐహెచ్ఎల్ కోసం, ఒక చిన్న పనుల కోసం ఇసుక తెస్తే వారి మీద ప్రతాపం చూపి, జులుం చూపించి, కేసుల పేరుతోటి ఎంఆర్ఓకు రాసి, పోలీస్ వ్యవస్థకు రాసి హంగామా హంగామా చేసే అధికారులకు వందల సంఖ్యలో ఈరోజు డంపు కల్లారా పగలు రాత్రి అని తేడా లేకుండా కనిపిస్తా ఉంటే ఇది డంపు సీజ్ చెయ్యరా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.